హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏమీ లేదు సార్, తనే నాకు కూడా వచ్చింది అంటే నంబరేంటి? అసలు ఆ అమ్మాయి మొహం చూసారా? దొంగ కోళ్ళు పట్టుకుని పారిపోయే దానిలా ఎలా ఉందో. అనుమానిస్తే ఆమెనే అనుమానించండి సార్, అంతేకాని నన్ను అనుమానించి మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు అంటూ సీరియస్ అయ్యాడు వియాన్. సచ్చినోడా, నన్ను దొంగ కోళ్ళు పట్టుకునే దానిలా ఉన్నాను అంటావారా? నీ సంగతి చెప్తాన్రా అని మనసులో అనుకుని, లేదు లేదు ఎస్ఐ గారు, అతనే ఐస్ క్రీమ్తో పాటు చాక్లెట్ కూడా ఇప్పిస్తానన్నాడు, అందుకే నేను అతని బైక్ ఎక్కాను. ఐస్ క్రీమ్ మాత్రమే అని ఉంటే నేను అస్సలు ఎక్కేదాన్నే కాదు. You know I'm very good girl అంది అనీషా. అతను అలా అనడంతో అనీషా వైపు ఒక్కసారి తేరిపారా చూసి, ఆ అమ్మాయిని చూస్తే కుందనపు బొమ్మలా చాలా అమాయకంగా ఉంది బాబు. ఐస్ క్రీమ్ కాసుపడి నీ కూడా వచ్చింది అంటేనే అర్థమవుతుంది కదా ఆమె ఎంత అమాయకురాలో అని. ఆ పిల్ల మీద నాకేమీ అనుమానం రావడం లేదు, కానీ నీ మీద నాకు చాలా అనుమానంగా ఉంది. నిజం చెప్పు, ఆ అమ్మాయిని నువ్వు కిడ్నాప్ చేసి తీసుకువచ్చావు కదూ అంటూ అనుమానంగా అడిగాడు ఎస్ఐ. అవును సార్, కిడ్నాప్ చేశాడు. మీరు వాడిని అస్సలు వదలొద్దు, స్టేషన్లో పెట్టి ఒక నైట్ అంతా ఉంచండి, బుద్ధి వస్తుంది సార్ గారికి, అప్పుడే నాకు కూడా ఐస్ క్రీమ్ వస్తుంది అంటూ అక్కడికి వచ్చి వాళ్ళ ముందు నిలబడి వియాన్ని కోపంగా చూస్తూ అంది అనీషా. అబ్బా, నేను కిడ్నాప్ చెయ్యలేదు అంటే నంబర్ ఏంటి? సరే, ఈ గొడవంతా నాకెందుకు, ఆ అమ్మాయికి ఆ ఐస్ క్రీమ్ ఏదో మీరే ఇప్పించి తీసుకువెళ్ళి ఎక్కడ కావాలి అంటే అక్కడ డ్రాప్ చేయండి, నేను నా దారిని పోతాను అని ఎస్ఐకి చెప్పి, ఏయ్ మర్యాదగా సార్తో వెళ్ళు, అలాగే బుద్ధిగా ఉండు, నీ తిక్క వచ్చినప్పుడు మనుషుల మీద పడి కరవడం, కత్తి పుచ్చుకుని కనిపించిన వాడిని కసాకసా పొడిచి చంపాలి అనిపిస్తుంది అంటూ పిచ్చి పిచ్చి వాగుడంతా వాగి ఆయన్ని భయపెట్టకు, పాపం చూస్తూ ఉంటే అల్పజీవిలా కనిపిస్తున్నాడు, నీ దెబ్బకి పైకి పోయినా పోతాడు అని చెప్పి తన బైక్ దగ్గరికి వెళుతూ ఉన్నాడు వియాన్. హా వెళ్ళవయ్యా వెళ్ళు, నువ్వేమీ నాకు సలహాలు చెప్పనవసరం లేదులే, నువ్వు కాకపోతే నాకు ఐస్ క్రీమ్ ఇప్పించడానికి ఎవరు లేరనుకుంటున్నావా, ఎవరు రారు అనుకుంటున్నావా? ఎవరి వరకు ఎందుకు, నా చేతుల్లో చావకూడదు అని అనుకుంటే ఈ బట్టపు రంకులే నాకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తాడు అంటూ అతని వెనక నుంచి అరుస్తూ ఉంది అనీషా. వారి మాటలను విన్న ఎస్ఐకి ఏదో తేడా కొట్టింది.
బట్టబుర్ర అంకులా అని అంటూ తన సౌడుగుండు సవరించుకుంటూ, పాప అతనేంటి నీ గురించి బాగా తెలిసిన వాడిలాగా అలా అనేసి వెళ్ళిపోతున్నాడు? నిజం చెప్పు, మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదూ, కావాలనే నన్ను ఫూల్ చేస్తున్నారు కదూ అంటూ అనుమానంగా అడిగాడు ఎస్ఐ. అయ్యో మీ మీద ఒట్టంకుల్, అతను నా ఫ్రెండ్ కాదు అని చాలా సిన్సియర్గా చె అనీషా చెప్పడంతో ఓహో అంటూ రిలాక్స్ అయ్యాడు ఎస్ఐ. ఆ వెంటనే ఒకప్పటి నా లవర్, ఆ తర్వాత బాస్, ఇప్పుడు మొగుడు అంతే కొంచెం సిగ్గుతో మెలికలు తిరుగుతూ అంది అనీషా. ఆ మాటకి షాక్ అయ్యి ఏంటి అని గట్టిగా ఎస్ఐ అనడంతో, అంతేకాదు సార్, అతను ఎంఆర్ గ్రూప్స్ కి వారసుడు, మాధవరావు గారి మనవడు. ఆ భార్యాభర్తలిద్దరూ తమ పర్సనల్ టైం రోడ్డు మీద ఎంజాయ్ చేస్తూ ఉంటే వారి మధ్యలోకి మీరు దూరారు. ఇలా వాళ్ళ ఆనందాన్ని చెడగొట్టారు అన్న విషయం ఆయనకి గనక తెలిసింది అంటే మీ స్టేషన్లో మీరే కూర్చుని మీ చెప్పకూడు మీరే తినాలి అంటూ చెప్పాడు కానిస్టేబుల్. ఆ మాట విని గుండెల్లో ఏదో దడ మొదలవడంతో అతని నెత్తి మీద ఒక్కటి పీకి, ఇక్కడ ఇంత జరుగుతూ ఉంటే ఇందాకటి నుంచి నోట్లో బెల్లం ముక్క పెట్టుకున్నావా? ఈ ముక్క ముందు చెప్పి చావాలి కదరా ఎదవా అని అతన్ని తిట్టి, మొగుడు వెళ్ళిపోతూ ఉంటే అలా చూస్తూ సిగ్గుపడదావేంటమ్మా, పదా అంటూ అనీషా చేయి పట్టుకుని పరుగున వియాన్ దగ్గరికి తీసుకుని వచ్చి, sir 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 sorry sir, మీరెవరో తెలియక కొంచెం ఎక్కువగా మాట్లాడేశాను సార్, ప్లీజ్ దయచేసి ఈ అల్పజీవిని క్షమించి మీ భార్యని మీరు తీసుకువెళ్ళండి సార్ అంటూ బతిమలాడుతున్నాడు ఎస్ఐ. అతని వైపు కన్నింగ్ లుక్స్ తో చూస్తూ, ఊరుకోండి సార్, ఆవిడ నా భార్య ఏంటి, పాపం అమాయకమైన ఆడపిల్లని రోడ్డు మీద కనిపిస్తే నేను కిడ్నాప్ చేసి తీసుకొచ్చాను. కనిపించడానికి పెద్దింటి అబ్బాయిలా కనిపిస్తున్నా నా బుద్ధులంత బాగోవు కదా సార్ అన్నాడు వియాన్. అయ్యో మీకు కాదు సార్, నాకు నాకు లేదు బుద్ధి, ఇదిగో లెంపలు కూడా వాయించుకుంటున్నాను, క్షమించి మీ భార్యని మీతో తీసుకువెళ్ళండి సార్ అని రెండు లెంపకాయలు తనకు తానే వేసుకుని దీనంగా అడిగాడు ఎస్ఐ. అతని వైపు ఒక్కసారి అసహనంగా చూసి, సారీ not interested, ఆ దొంగ కోళ్ళు పట్టేది నాకు అవసరం లేదు. నేను చిటిక వేస్తే ఐస్ క్రీమ్ అడగకుండా వచ్చి నా ఒడిలో వాలిపోయే ఆడవాళ్ళు చాలా మంది ఉంటారు, నేను వెళ్ళి వాళ్ళని వెతుక్కోవాలి, బాయ్ అంటూ అక్కడి నుంచి నవ్వుతూ వెళ్ళిపోతున్నాడు వియాన్. ఆ మాట ఎక్కడో కాలడంతో సచ్చినోడా, నన్ను ఇక్కడ వదిలేసి మరో ఆడదాని కోసం వెళుతున్నావా? ఉండరని సంగతి చెప్తాను, ఈ రోజు నువ్వు నా చేతిలో చచ్చావురా అని అంటూ అతని వెనకబడింది అనీషా. ఆమె తన వెనకే వస్తుంది అని అర్థమవడంతో చిన్నగా నవ్వుకుంటూ ఉన్నాడు వియాన్. రే ఆగరా అని అంటూ అలా అతని వెనకే వెళ్ళి అతని భుజం పట్టుకుని కచ్చిగా కొరికేస్తూ ఉంది అనీషా. ఏ కుక్క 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 వదులు అని గోల పెడుతూనే ఉన్నాడు వియాన్. అయినా సరే అస్సలు విడిచిపెట్టకుండా బలంగా తన పళ్ళని అతని భుజంలో దింపి ఓపిక అయిపోవడంతో, సచ్చినోడా, నీకు నన్ను వదిలేసి వెళ్ళిపోవాలన్న ఆలోచన కూడా ఉందా అని అంటున్న అనీషా కళ్ళలో నీళ్లు తిరిగిపోతున్నాయి. ఆమెను అలా చూసి చిన్నగా నవ్వుకుని ఆమె మొహాన్ని తన చేతిలోకి తీసుకుని నుదుటి మీద చిరుముద్దు చిన్నగా పెట్టి, రాక్షసివే నువ్వు, నిన్ను వదిలేసి ఎవరైనా వెళ్ళిపోతారా చెప్పు అంటూ ఆమెని ప్రేమగా తన గుండెల్లో దాచేసుకున్నాడు వియాన్. అతని చుట్టూ తన చేతులు వేసి బంధిస్తూ, I love you Viaan, I love you so much అంటూ అతని గుండెల మీద చిన్నగా ముద్దు పెట్టుకుంది అనీషా. అక్కడే ఉన్న ఎస్ఐ ఆ దృశ్యాన్ని చూసి ఎమోషనల్ అయి కళ్ళలో నీళ్లు తెచ్చుకోగా, అబ్బా ఎంత బాగుంది ఈ సీను, ఇలాంటి సీన్లు మన జీవితంలోకి రావు ఎందుకంటారు సార్ అంటూ అనుమానంగా అడిగాడు కానిస్టేబుల్. అతన్ని, అతని చేతుల్లో ఉన్న ఫోన్ని, అందులో రికార్డ్ అవుతున్న వీడియోని ఒక్కసారి చూసి, లేచింది మొదలు లేట్ నైట్ డ్యూటీలు చేసుకుని ఇంటికి పోయి ఇంకా ఏమీ చేసే ఓపిక లేక పడుకునే వరకు పెళ్ళాలతో కాకుండా దొంగలను కాపలా కాస్తూ వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకునే మనలాంటి వాళ్ళ జీవితాలలో ఎందుకుంటాయిరా అవి? ఒకవేళ ఉండాలి అనుకున్నా కూడా మనకు వచ్చిన పెళ్ళాలు అరుస్తూ ఎప్పుడూ మన మీద పడి కరిచే వాళ్ళే వాళ్ళు కాకుండా అలా ప్రేమని పంచేవాళ్ళు అయి ఉండాలి. ఆ అదృష్టం అందరికీ దక్కదు కానీ వైరల్ చేసిన వీడియో చాలు కానీ పద పద ప్రేమలోకంలో విహరిస్తూ ఉన్న వాళ్ళని మనం డిస్టర్బ్ చేయడం ఎందుకు అని అంటూ కానిస్టేబుల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఎస్ఐ. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వస్తూ ఉండడంతో చిన్నగా కళ్ళు తెరిచి చూసిన శశిక కళ్ళ ముందు తనని గట్టిగా కౌగిలించుకుని హాయిగా నిద్రపోతూ కనిపించాడు విహాన్. ఎన్నో రోజుల నుండి ఇలాంటి రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్న ఆమెకి ఇంత దగ్గరగా ఉన్న అతన్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపించింది.
అతని నుదుటి మీద నుండి చిన్నగా ముద్దు పెట్టి అతని చెంపలు నిమురుతూ అందంగా షేవ్ చేసి ఉన్న అతని మీసంతో ఆడుకుంటూ, ఎందుకురా నీకు అంత పొగరు? వెంటపడి వేధిస్తేనే కాని ఇష్టపడి ఇంటికి తీసుకురావా? అంటే నేను లేకుండా హ్యాపీగా బ్రతికేద్దాము అని ఫిక్స్ అయిపోయావా అంటూ అడిగింది శశిక. చిన్నగా నవ్వుతూ ఆమె నడుం చుట్టూ ఉన్న తన చేతిని మరింత బిగించి ఆమెను తన దగ్గరికి లాక్కుని, మూడు సంవత్సరాలు దూరమై నువ్వు నన్ను ఏడిపించలేదా? దానితో పోల్చుకుంటే పట్టుమని పది రోజులు కూడా నేను నీకు దూరంగా ఉండలేకపోయాను. అలా ఆలోచిస్తే నీ ప్రేమ కన్నా నా ప్రేమ చాలా స్ట్రాంగ్ అంటూ ఆమె బొగ్గ మీద ముద్దు పెట్టాడు విహాన్. ఏంటి నువ్వు అప్పుడే నిద్ర లేచావా? షాకింగ్ గా అడిగింది శశిక. ఎప్పుడో లేచాను అన్నాడు విహాన్. మరి ఎప్పుడో లెగిస్తే లేచి ఫ్రెష్ అవ్వకుండా ఇంకా నా పక్కనే ఎందుకున్నావు? సార్ గారికి ఈరోజు ఆఫీస్ లేదా అంటూ అడిగింది శశిక. హలో మేడం గారు, డ్రీమ్స్ అనేది మీకే మీకు మాత్రమే కాదు నాకు కూడా ఉంటాయి. ప్రతిరోజు ఇలా పెళ్ళం పెట్టే చిరుముద్దుతో నిద్ర లెగలా లెగాలి అని ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా? ఈ రోజుకి ఆ అవకాశం వస్తే ఎందుకు వదులుకుంటాను? ఆమె మెడ వంపుల్లో తల దాచుకుని అక్కడ తన పెదవులతో చిన్నగా రాస్తూ ఆమెకి గిలిగింతలు పెడుతూ అడిగాడు విహాన్. అమ్మో, ఏమో అనుకున్నాను కానీ నీకు కూడా రొమాంటిక్ సెన్స్ ఉంది. అతను పెడుతున్న గిలిగింతలకి చిన్నగా నవ్వుతూనే అంది శశిక. అప్పుడే ఏం చూసావు బంగారం? రాత్రి బాగా అలసిపోయావని వదిలేశాను, కానీ ఈ రాత్రికి అలిసిపోయే వరకు వదిలేదే లేదు అంటూ ఆమెని మరింత చుట్టేసుకున్నాడు విహాన్. అయ్యో విహాన్ వదులు, చాలా తెల్లవారిపోయింది. అత్తయ్య వాళ్ళు కింద మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. రాత్రి కూడా వాళ్ళతో సరిగ్గా మాట్లాడలేదు అంది శశిక. అబ్బా, ఎప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి తప్ప నా గురించి ఆలోచించవా? పాపం పిల్లాడు ముద్దు కోసం అల్లాడిపోతున్నాడు అని ఒక ముద్దు ఇచ్చిపోరాదు అంటూ అడిగాడు విహాన్. హలో my dear బావగారు, నేను ముద్దు ఇవ్వాలి అంటే ముందు నన్ను ఇంటికి తీసుకువచ్చిన సంగతి మీ తాతగారికి చెప్పాలండి. ఆయన ఎలా ఫైర్ అవుతారో చూడాలి. ఆ తర్వాత మీరు కంటున్న కలలు నిజమయ్యే మార్గం దొరుకుతుంది అంది శశిక. సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ, చూడు శశి, ఇక్కడ అంటూ తన గుండెల మీద చెయ్యి వేసుకుని ఆమెకు చూపిస్తూ, నాది అని ఒక్కసారి ఫిక్స్ అయిన తర్వాత ఎవరేం చెప్పినా నేను వినను. నువ్వు ఎప్పుడో నా దానివని ఇక్కడ ముద్ర పడిపోయింది. దానిని చెరిపి మన బంధాన్ని వేరు చేయాలి అంటే అది ఎవ్వరి తరం కాదు. ఒకవేళ తాతయ్యే నిన్ను ఒప్పుకోకపోతే నేను ఆయన్ని ఒప్పుకోను. ప్రాణం పోయినా ఒక్క క్షణం కూడా నిన్ను వదిలిపెట్టను. ఇది నీ మైండ్లో ఫిక్స్ చేసుకుని ఇంకా నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోవాలన్న ఆలోచన పక్కన పెట్టు అన్నాడు విహాన్. ఆ మాటతో అతనిపై ఉన్న ప్రేమ మరింత ఎక్కువైపోవడంతో అతన్ని గట్టిగా హత్తుకుని తన గుండెల్లో అతని మొహాన్ని దాచేసుకుంది శశికాంత్. టేబుల్ పై తను ప్రిపేర్ చేసిన టిఫిన్స్ అన్ని సర్దుతూ ఉంది వనజ. అప్పుడే ఫ్రెష్ అయి అక్కడికి వచ్చిన కాత్యాయని టేబుల్ నిండుగా ఉన్న ఆ టిఫిన్స్ వైపు అయోమయంగా చూస్తూ, ఏంటి వనజ ఇది, ఎప్పుడూ లేనిది ఇన్ని రకాల ఐటమ్స్ చేశావు, స్పెషల్ ఏమైనా ఉందా అంటూ అయోమయంగా అడగడంతో, హా అక్క స్పెషల్, ఈరోజు మన దేవుడు మనతో కలిసి టిఫిన్ చేస్తున్నాడు కదా, అదే స్పెషల్. అందుకే ఆయనకి ఏమి ఇష్టమో ఏం చెయ్యాలో తెలియక అన్ని రకాల వెరైటీస్ చేసేసాను. ఈ పలహారాలు ఆ దేవుడికి నచ్చుతాయో లేదో అని దిగులుగా అంది వనజ. ఆ మాటతో తల కొట్టుకుని, దేవుడా దీని పిచ్చి పరాకాష్ఠకి చేరుకుంది అని మనసులో అనుకుని, తెలియకపోతే వెళ్ళి అఖిలని అడిగితే తను చెప్తుంది కదా, ఆ మాత్రం దానికి రాత్రంతా పడుకోవడం మానేసి ఇన్ని రకాల వెరైటీస్ చేయడం అవసరమా అని అడిగింది కాత్యాయని. కాదా, ఈ ఆలోచన నాకు అసలు రాలేదక్కా, ఉండు ఇప్పుడే వెళ్ళేసి అడిగేసి వచ్చేస్తాను అని అంటూ అటువైపు పరుగు తీసింది వనజ. ఏ ఏ అన్ని చేసేసావు కదే, మళ్ళీ అడగడం ఎందుకు అని వెనకాల నుంచి కాత్యాయని అరుస్తున్నా కూడా ఆ పిలుపుని ఏమాత్రం పట్టించుకోలేదు వనజ. అసలు చెప్పిన మాట వినదు, అయోమయం దేవాలయం. ఇలాంటి దానితో వేగుతున్నందుకు ఆ మహానుభావుడికి ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా తక్కువే అని మనసులో అనుకుని విసుగ్గా కిచెన్లోకి వెళ్ళిపోయింది కాత్యాయని. ఒక ఐదు నిమిషాలు విసిగించి వేధించి ప్రకాష్కి ఇష్టమైన వంటకాలు అన్నీ తెలుసుకుని కిందకు వచ్చి టిఫిన్కి పెసరట్టు రెడీగా ఉంది, ఇంకా మసాలా టీ ఇచ్చేసేస్తే సరిపోతుంది అని అనుకుని కిచెన్లోకి వెళ్ళి టీ కోసం మసాలాలు నూరుతూ ఉంది వనజ. ఒక పది నిమిషాల తర్వాత అందరూ బ్రేక్ఫాస్ట్ కోసం కిందకి దిగారు. మాధవరావు ప్రకాష్ అక్కడే ఉండడంతో కొంచెం భయంగానే అక్కడికి వచ్చి అక్కడ కూర్చోకుండా మనసులో ఏదో ఇబ్బందిగా ఉండడంతో వారికి కొంచెం దూరంగా నిలబడి వాళ్ళ వైపే చూస్తూ ఉంది అఖిల.
ప్రకాష్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి చైర్ వెనక్కి లాక్కుని అందులో కూర్చుంటూ ఉండగా, అయ్యో అయ్యో అన్నయ్య గారు, ఈ చైర్ కాదండి, అదిగో ఆ చైర్లో మీరు కూర్చోండి, అదైతే మీకు కంఫర్ట్గా ఉంటుంది, మీకోసమే స్పెషల్గా తెప్పించాను అని ఆ టేబుల్ దగ్గర అన్నిటికన్నా కొంచెం డిఫరెంట్గా కొత్తగా మెరిసిపోతూ ఉన్న చైర్ వైపు చూపించింది వనజ. ఆ చైర్ని వనజని మార్చి మార్చి చూసి ఇదేదో తేడాగా ఉంది అని మనసులో అనుకుంటూనే కష్టంగా వెళ్ళి ఆ చైర్లో కూర్చున్నాడు అతను. దానితో మనస్ఫూర్తిగా నవ్వుతూ దూరంగా ఆగిపోయిన అఖిల వైపు చూసి, దిష్టి బొమ్మలా అక్కడ నిలబడి ఏం చూస్తున్నావు నువ్వు, వచ్చి అన్నయ్య గారికి వడ్డించు, ఆలస్యం అయిపోతుంది అంటూ అరిచింది వనజ. అబ్బా, వీళ్ళు ఏం క్లాసులు పీకుతారా అని నేను దూరంగా ఆగిపోతే నువ్వేంటే తల్లి, వాళ్ళు మర్చిపోయిన సంగతిని గుర్తు చేసి మరీ నాకు అక్షంతలు వేయించేలా ఉన్నావు అని తిట్టుకుంటూ ప్రకాష్ దగ్గరికి వెళ్ళి, ప్రకాష్ పెసరట్టు పెట్టనా అంటూ అడిగింది అఖిల. అవసరం లేదు, అందరూ వచ్చాక నాకేది కావాలి అంటే అది నేను పెట్టుకుని తింటాను, వెళ్ళి కూర్చో సీరియస్గా చెప్పాడు ప్రకాష్. దాంతో బాధగా అతని వైపు చూస్తూ వెళ్ళి అతని ముందు ఉన్న కుర్చీలో కూర్చుంది అఖిల. వాచ్ ఏంటో సరిగ్గా పనిచేసి చావడం లేదు అని తన చేతికి ఉన్న వాచ్ వైపు మధుకర్ చూస్తూ ఉండగా ఎదురుగా కొంచెం హడావిడి చేస్తూ కనిపిస్తున్న వనజనే పరీక్షగా చూస్తూ, ఎన్ని రోజుల నుంచి ఇలా అంటూ అడిగాడు ప్రకాష్. అన్నీ ఇన్ని అని సరిగ్గా గమనించలేదు, బహుశా చాలా రోజుల నుంచి అనుకుంటా అన్నాడు మధుకర్. మరి ఎవరికైనా చూపిస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందేమో అంటూ, మరి ఇలా అయితే భరించడం కొంచెం కష్టం కదా అంటూ అడిగాడు ప్రకాష్. చూపించాను, ఉపయోగం లేదు, వాడినన్ని రోజులు వాడి ఆ తర్వాత అవతల పడేయడమే అన్నాడు. నాకే పడేయడానికి ప్రాణం ఒప్పక ఇంకా వాడుతూనే ఉన్నాను అన్నాడు మధుకర్. ఆ మాటతో అదిరిపడిన ప్రకాష్ షాకింగ్గా అతని వైపు చూసి ఆ తర్వాత షాక్ నుండి తేరుకుని చిన్నగా నవ్వుతూ అదృష్టవంతురాలు అన్నాడు. అందుకే కదా మా ఇంటికి వచ్చింది నవ్వుతూ మధుకర్ అనడంతో ఇదెక్కడ కర్మరా బాబూ అంటూ తల కొట్టుకున్నాడు ప్రకాష్. అప్పుడే పరిగెట్టుకుంటూ అక్కడికి వచ్చి, అన్నయ్యగారు అన్నయ్యగారు అన్నయ్యగారు, మీకు టిఫిన్ చేసే ముందు మసాలా టీ తాగడం అలవాటని అఖిల చెప్పింది, అందుకే కష్టపడి నూరి మరీ చేశాను, తాగండి అంటూ అతని చేతిలో ఒక టీ కప్పు పెట్టింది వనజ.
కొంచెం పిచ్చున్నా మనుషులంటే అభిమానం ఎక్కువగానే ఉంది. I like it అని చిన్నగా అంటూ ఆ టీ తీసుకుని ఒక సిప్ చేసిన ప్రకాష్కి అందులో ఉన్న మసాలా ఘాటు నడినెత్తికి ఎక్కడంతో ఒక్కసారిగా బయటికి ఉమ్మేశాడు. ఆ టీ ఎటు డైవర్షన్ తీసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళి అఖిల మొహం మొత్తం తడిపేసింది. దానితో చీర కొంగుతో మొహం తుడుచుకుని, ఛీ ఏంటి ప్రకాష్ ఇది అంటూ గట్టిగా అరిచింది అఖిల. అదే నేను అడుగుతున్నాను, ఏంటిది? టీ వైపు చూపిస్తూ కోపంగా అరిచాడు ప్రకాష్. మసాలా టీ ఇద్దరికీ ఒకేసారి సమాధానం చెప్పింది వనజ. దానితో అందరూ ఆమె వైపు కొంచెం వింతగా చూడగా, అమ్మా బంగారు తల్లి, మసాలా టీ అంటే అందులో ఏమేమి వేశావు అమ్మా, ఒకసారి లిస్టు చెప్పు బంగారం అంటూ ప్రేమగా అడిగాడు మధుకర్. అది మధు, అల్లం, బెల్లం, వెల్లుల్లి, లవంగాలు, ధనియాలు, దాల్చిన చెక్క, యాలకులు, షాజీరా అని వరుసగా వనజ లిస్ట్ చెప్తుంటే, చీ ఆపు, చంపేద్దాం అనుకుంటున్నావా అతన్ని? రాకపోతే రాదు అని చెప్పాలి, లేదా నేర్చుకుని ఏడవాలి. అంతేకాని మసాలా టీ అన్నంత మాత్రాన బిర్యానీలో వేసే సరుకులన్నీ తెచ్చి ఇందులో వేసి మరగకాచి ఇవ్వరే. అలా ఇస్తే వాష్రూమ్కి అంకితమైపోయి అక్కడే సమాధి అయిపోతారు అంటూ అరిచాడు మధుకర్. ఆ మాటతో ఏడుపు మొహం పెట్టుకుని, ఏంటి మధు అలా అంటావు? ప్రకాష్ అన్నయ్య గారికి టీ పెట్టి ఇవ్వడం కూడా తప్పేనా అని వనజ బిక్కమొహం పెడితే అక్కడ ఉన్న వారందరూ ఆమెను చూసి పెద్దగా నవ్వారు. కాత్యాయని ఆమెని దగ్గరికి తీసుకుని, పిచ్చిదానా, మసాలా టీ అలా కాదు, నేను చేసిస్తాను దా అంటూ ఆమెని తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన శశిక కొంచెం భయం భయంగా అక్కడున్న మాధవరావుని చూస్తూ, గుడ్ మార్నింగ్ తాతయ్య అని చిన్నగా విష్ చేసింది. ఆమె వైపు సీరియస్గా చూస్తూ, పైన గదిలో మీ నాన్నున్నారు, వెళ్ళి టిఫిన్ చేస్తారు, అతన్ని కిందకి తీసుకురా అంటూ ఆర్డర్ వేశాడు మాధవరావు. ఆ మాట విని ఒక్క శశిక మాత్రమే కాదు, ఇంట్లో ఉన్న వారందరూ కూడా షాక్ అయ్యారు. ఒక్క క్షణం కూడా అక్కడ ఆగలేక పైన గదికి పరుగుపెట్టింది శశిక. ఆ తర్వాత ఏం జరుగుతుంది, అసలు నరసింహారెడ్డి ఆ ఇంటికి ఎలా వచ్చాడు, ఎవరు తీసుకువచ్చారు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day friends.